శ్రీ మాత్రే నమః. శ్రీ మానసాదేవి నాగలక్ష్మి అమ్మవారి దేవస్థానం అండి. ఈ దేవస్థానం తూర్పు రొంపిదొడ్ల గ్రామంలో వరికుంటపాడు మండలం నెల్లూరు జిల్లాలో ఉంటుంది. ఇక్కడ అమ్మవారి మూల విగ్రహం వచ్చేసి ఇలా ఉంటుంది. కన్నులు పండుగగా ఉంటుందండి. చూస్తూ ఉంటే చూస్తూ ఉండిపోవాలనిపించే అంత తృప్తిగా ఉంటుందన్నమాట. అమ్మవారు నవ్వుతూ ఉంటుంది. ఇక్కడ 10వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా పూజలు హోమాలు జరుగుతున్నాయండి. జూన్ 28 నుంచి జూన్ 30 వరకు ఈ 3 రోజులు కూడా ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయండి. చుట్టుపక్కల గ్రామాల వారు ఎంతో దూరం నుంచి వచ్చి ఈ ఉత్సవాలని ఎంతో ఘనంగా జరుపుకుంటారండి. ఇది మొదటి రోజు అమ్మవారికి తన పుట్టింటి నుంచి సారె వస్తుందండి. తన అన్నగారైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర నుంచి ఈ సారె తీసుకొని వస్తారు. మేళతాళాలతోటి మంగళంగా ఇలా తీసుకొని వస్తారండి. ఊరంతా వచ్చి అమ్మవారికి ఈ సారె సమర్పిస్తారు. ఆ తర్వాత అమ్మవారికి పూజలు జరుగుతాయండి. అభిషేకం చేసుకోవచ్చు. మన చేతులతో కూడా అభిషేకం అమ్మవారికి చేయిస్తారండి. ఇలాగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత రెండవ రోజు హోమాలు జరుగుతాయండి. గణపతి హోమం, నవగ్రహ హోమం, అమ్మవారికి మానసాదేవి హోమం, చండీ హోమం, ఇలాగా ప్రతి దానికి కూడా హోమాలు జరుగుతాయి. ఇవి కూడా దంపతులుంటే ఇద్దరిని కూర్చోబెట్టి ఎవరైనా కూడా ఈ హోమంలో పాల్గొనవచ్చు అనమాట. ఆ తర్వాత అన్నప్రసాదం 3 రోజులు కూడా వితరణ ఉంటుందండి. మీరు ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉంటాయి. రూమ్స్ ఉంటాయి. స్నానాలకు కానీ భోజనానికి కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదనమాట. అంతేకాదండి, ఇవన్నీ కూడాను దసరా నవరాత్రులకి అమ్మవారికి ఇలాగ పూజలు విడిగా చేస్తారనమాట. అప్పుడు కూడా మీరు ఈ పూజలు చేయించుకోవచ్చు అనమాట. ఆ 9 రోజులు కూడా అమ్మవారిని వివిధ రకాలుగా మనము అర్చించుకోవచ్చు. అమ్మవారిని చాలా బాగా అన్ని రూపాలలో ఇక్కడ చేస్తారనమాట పూజలు. అండ్ అమ్మవారు వచ్చేసి ఇలా ఉంటుందండి. ఎప్పుడు నిండుగా ఉంటుందన్నమాట. ఎంతో కలగా ఉంటుంది. మనం అక్కడ ఉన్నంతసేపు కూడా మైమర్చిపోతామన్నమాట. అంత కలగా ఉంటుంది. ఇంతేకాదు, మనకి ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇక్కడ హోమాలు చేస్తారండి. ప్రతి శుక్రవారం మనకి హోమం జరుగుతుంది. ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తిగా ఈ అమ్మవారిని కొలుస్తారండి. మనకి ఇంట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత నెరవేరుతాయని ఇక్కడ నమ్మకం అన్నమాట. ఇక్కడ హోమాలు వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతాయి. ఈ హోమం ఎవరైనా చేయించుకోవచ్చు. ముందుగా కమిటీ వారికి ఫోన్ చేసి మేము పలానా రోజు చేయించుకుంటామనంటే వారు దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తారండి. మీరు ఏమీ తెచ్చుకోక్కర్లేదు, అన్నీ వారే తీసుకొని వచ్చి చేస్తారనమాట. అది కమిటీ వారికి ఫోన్ చేస్తే వారి అడ్రస్ కానీ నెంబర్ కానీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఏమన్నా హెల్ప్ కావాలంటే అవన్నీ కూడా చేయొచ్చు. ఇలా హోమం చేయించుకొని అమ్మవారి ప్రసాదాన్ని అనుగ్రహాన్ని మనం పొందవచ్చు అనమాట. సో ఈ ఊరు కానీ ఈ అమ్మవారు ఎక్కడ ఉంటారనేది నేను పూర్తి డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వారు తప్పకుండా వెళ్ళండి. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ అమ్మవారు అవన్నీ తీరుస్తారనమాట. శ్రీమాత్రే.